తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం గిరిజన బంజారా జాతుల మధ్య చిచ్చుపెట్టే యత్నం చేస్తున్నారని మాజీ ఎంపీ సీతారాం నాయక్ అన్నారు. ఈ మేరకు బంజారా ప్రతినిధులు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావును తార్నాకలోని ఆయన నివాసంలో కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ 1956, 1976లో చేసిన చట్టం ప్రకారం బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ఇటీవల బంజారాల పట్ల వివక్ష చూపించడం జరుగుతుందని, ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన బంజారాల సమస్యను జటిలం చేయకుండా సమస్యను పరిష్కరించే విధంగా చర్య తీసుకోవాలని కోరారు.
మన కాన్స్టిట్యున్సీస్లో కూడా ఆల్రెడీ
ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు?
ఒరిస్సా, ఒరిస్సా, ఛత్తీస్గఢ్.
ఒరిస్సా, ఛత్తీస్గఢ్ సార్.
ఛత్తీస్గఢ్.
గుత్తికోయ థౌజండ్స్లో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోతారు.
గుత్తికోయ మన దగ్గర లేరు యాక్చువల్లీ, వాళ్ళే బయట నుంచి వచ్చారు.
సో అంటే నేను ఊరికే దాన్ని కౌంటర్.
ఒకే వేష భాష భూషణలు కలిగినటువంటి 12 కోట్ల బంజారా పేరుతో ఉన్నవాళ్ళు తెలంగాణలో లంబాడీస్ అని, ఆంధ్రాలో సుగాలీస్ అని, ఇంకొక దగ్గర వేరు వేరు పేరుతో పిలువబడుతున్నారు. వీళ్ళు ఎక్కడ ఉన్నా ఒకే ఒకే వేష భాష ఆచారాలు ఉన్నటువంటి వాళ్ళ మీద గత కొద్ది కాలంగా అంటే 2018 నుంచి వీళ్ళు లంబాడీలు కాదు, అసలు వీళ్ళు గిరిజనులు కాదు, వీళ్ళని గిరిజనుల నుంచి తొలగించాలని కొన్ని పిటిషన్స్ పడతా ఉన్నాయి. దాన్ని సంబంధించి మేము మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కలిశాం. ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా రిటైర్డ్ ఉద్యోగులు, కొందరు పార్టీకి సంబంధించిన వాళ్ళం. మేమంతా మా అప్పీల్ వాళ్ళకి చేస్తూ ఉన్నాం. మొన్న కాంగ్రెస్కి ఇచ్చాం. ఇవాళ గౌరవ తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారిని కలిసి మా నివేదిక ఇచ్చాం. నివేదిక ఏంటిదంటే, ఈ దేశంలో 1956లోనే గిరిజనులుగా గుర్తించబడ్డటువంటి లంబాడి సుగాలీలను ఆంధ్రలో గుర్తించబడితే 1976లో తెలంగాణలో గుర్తించబడ్డారు. వీళ్ళు ఏ కారణాల చేత వీళ్ళను కాదంటున్నారు అనే దాని మీద మా దగ్గర ఉన్న సమాచారాన్ని ఇచ్చాం. కానీ నేను ప్రభుత్వాలను కోరేది ఏంటంటే, ఒకటికి నాలుగు సార్ల యాక్ట్ అయినటువంటిది, ఒకటికి నాలుగు సార్ల సుగాలీలు, లంబాడీలు, బంజారాలు ఎస్టీల జాబితాలో చేర్చారు. ఒకటి 1956, రెండవది 1976, మూడవది 2003, ఫోర్త్ మొన్న రీఆర్గనైజేషన్ బిల్లులో కూడా రెండు రాష్ట్రాల్లో కొనసాగినటువంటి కులాలు, ఆంధ్రప్రదేశ్లో కొనసాగిన కులాలు రెండు రాష్ట్రాల్లో ఏర్పడుతుంది అన్నారు. డౌట్ ఏందో నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే అడుగుతున్నా ప్రభుత్వాలను, పోయిన ప్రభుత్వాన్ని అడిగినా, ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకు మా మీద ఈ వివక్ష వాళ్ళు చూపినప్పుడు వాళ్ళు దొంగలు అంటున్నారు, దొంగదారిలో వచ్చింది అంటున్నారు. క్లారిఫై చేయవలసిన బాధ్యత మీ దగ్గర కదా. మీ దగ్గర గిరిజన సంక్షేమ శాఖ ఉన్నది.